రాజకీయ పార్టీలు ఏ విధమైన మేనిఫెస్టోలో బీసీలకు పెట్టారో అది తూచా తప్పకుండా చేసి కులాల విధంగా డివైడ్ చేసే పరిస్థితికి రాజకీయ ప్రాంతీయ పార్టీలు ఉండాలా? మనమందరం బీసీల అనుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
జాతీయ అధ్యక్షులైనటువంటి ఆర్ కృష్ణయ్య గారికి, అలాగే సౌమ్యులు మరి మహిళా అధ్యక్షురాలుగా కాకుండా మరి రాష్ట్ర మన నూకాలమ్మ గారికి, అదేవిధంగా ఈ యొక్క సంఘంలో తాలూకా అధ్యక్షుడిగా ప్రస్తుతం నేను కూడా కలలో కూడా అనుకోలే, దేశంలో ఎవరు కూడా ఊహించినటువంటి రీతిలో.
కడప జిల్లాకు సంబంధించిన సీనియర్ నాయకులు బాలకృష్ణ యాదవ్ గారిని వైఎస్ఆర్ గారి సారథ్యంలో నియమించడం జరిగింది. ఈ రోజు నుంచి యువజన టీం బలోపేతానికి కృష్ణయ్య గారిని నియమించడం జరిగింది. నాగేశ్వర గారు పట్టుకోండి రండి అన్న, మీరు కూడా జిల్లా అధ్యక్షులుగా.
మీ పేర్లందరికీ ఒకే వెంకటరమణ.
శ్రీకాకుళం జిల్లాకి సంబంధించిన రావు గారు, ఇప్పలి జగదీశ్వరరావు గారు ఒకసారి.
తగ్గిపోతుంది. ఎవరు ఏ గౌరవ పదవిలో
side please sir, ఇక్కడ చూడండి.
మాస్టర్
సార్, ఇక్కడ చూడండి సార్.
భోజనం చేస్తారు.
సెకండ్ ద్వారా తీసుకోండి, మీ సెకండ్ ద్వారా తీసుకోండి, మీ ప్రెసిడెంట్ గారు తీసుకోండి. సార్, మీ అపాయింట్మెంట్ ఆర్డర్స్ మీ దగ్గరికి మీ అధ్యక్షులు మీ సెక్రటరీ తీసుకొస్తాడు.
మోడీకి, నరేంద్ర మోడీ మనవాడు కాబట్టి మనం అడగాలి. మొట్టమొదటిసారి 110 ఏళ్ల తర్వాత, 96 ఏళ్ల తర్వాత దేశంలో మొట్టమొదటిసారి కులగణన చేస్తున్నారు. ఏ పార్టీ ఎందుకు చేయలేదు? ఇన్ని ప్రభుత్వాలు ఉంటే వాళ్ళందరూ ఎందుకు చేయలేదని చెప్పి మనం అందరం మన గుడ్డ మీద చేసుకొని ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోవాలి. కాబట్టి మనమందరం ఈ బీసీ ఉద్యమాన్ని ఇంకా బలోపేతం చేస్తే తప్పనిసరిగా మన డిమాండ్లన్నీ నెరవేరుతాయని చెప్పి మీ అందరికీ ఇప్పుడు సాధించాము. ఈ కులగణన అనేది ఒక చరిత్ర.
ఒక చరిత్రలో ప్రధానమైన ఘట్టం. ఈ ఘట్టాన్ని మనం రీచ్ అయినాం. తొందర లోపలనే ప్రధానమంత్రి గారు నాకు ఆశ ఉంది, కేంద్రంలో ప్రత్యేక మంత్రిత్వ శాఖ నెలకొల్పుతారని ఆశ ఉంది. అదేవిధంగా మనం గట్టి ఉద్యమం చేసి మన బలాన్ని తప్పనిసరి దేశమంతా కాకుండా కనీసం 2 తెలుగు రాష్ట్రాల్లో బలమైన బీసీ ఉద్యమాన్ని నిర్మిస్తే తప్పనిసరి పార్లమెంట్ లో బీసీ బిల్లు వస్తుంది, చట్టసభలో రిజర్వేషన్లు వస్తాయి ప్రతి కులానికి. ఇప్పుడు మోడీ గారు వచ్చిన తర్వాత కేంద్రంలో అంతకుముందు ఏం లేదు. మనము కొట్లాడితే జాతీయ బీసీ కమిషన్ కు రాజ్యాంగబద్ధమైన హోదా ఇచ్చారు. అదేవిధంగా మనతో 4 గ్రూపులు ఉన్నాయి ABCD అని. కేంద్రంలో లేదు ఒకటే గ్రూప్ OBC అని. అక్కడ కూడా కొట్లాడితే అక్కడ కూడా 4 గ్రూపులు పెట్టడానికి ఒక కమిషన్ వేశారు. ఈ లెక్క రాదే అక్కడ కూడా 4 గ్రూపులు అయ్యి చిన్న చిన్న కులాలు కూడా చాకలి, మంగలి, ఒడ్డెర, వంశరాజు, మత్స్యకారులు లాంటి చిన్న కులాలకు రేపు IAS అవుతారు, IPS అవుతారు, కలెక్టర్లు అవుతారు, ఎస్పీలు అవుతారు, పెద్ద పెద్ద పోస్టులు వస్తాయి. కాబట్టి అట్లాంటి అవకాశం కోసం ABCD గ్రూపులు చేయడానికి నరేంద్ర మోడీ గారు ఒప్పుకున్నారు. మన దగ్గర ఏ స్కీములు ఉన్నాయో ఇతర రాష్ట్రాలు లేవు, హాస్టళ్ళు లేవు, గురుకులాలు లేవు, ఫీజు రియంబర్స్మెంట్ లేదు, స్కాలర్షిప్లు ఉన్న అందరికీ రావు. కాబట్టి ఈ స్కీములన్నీ మన వాళ్ళు ప్రతి ఒక్కరు చదువుకోవాలి. మన రాష్ట్రంలో ఈరోజు లేబర్ పని చేయడానికి మన దృష్టి దొరుకుతలేదు. పక్క రాష్ట్రాలకి ఉత్తరప్రదేశ్ లాడ్జులలో, హోటళ్ళలో, విజయవాడకు పోయి చూడండి, ఇక్కడ కూడా చూడండి, తిరుపతి, తెలంగాణ, హైదరాబాద్ లా ఎవరు వస్తున్నారు అక్కడ అంటే తెలంగాణ, రాయలసీమ వాళ్ళు ఎవరు ప్రపంచం దొరుకుతలేరు. కారణం ఏంటిది? ప్రతి ఒక్కరు ఇక్కడ చదువుకుంటున్నారు, చదువుకొని ఉన్నతమైన అమెరికా పోతున్నారు. వాళ్ళ ఇక్కడ కూడా పెద్ద పెద్ద జాబ్లలో పోతున్నారు. మనకి ఎక్కడికి వస్తున్నారు? ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, పశ్చిమ బెంగాల్, బీహార్కి వస్తున్నారు లేబరు, పని మనుషులు ఎవరైనా. అట్లాంటి స్థితికి మనం రీచ్ అయినాం. ఈ స్థితి బీసీలు అందరూ కూడా వచ్చిన వాళ్ళందరూ ఎవరు తెలుసా? ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే లేబరు, పసిపిల్లలు పనిచేస్తారు. బీసీలు వాళ్ళందరినీ నేను కులాలు అడుగుతున్నా. మొన్న విజయవాడకు పోయినప్పుడు వాళ్ళు లాడ్జిలో పనిచేస్తున్నారు అడిగా, ఎక్కడికి వచ్చిందంటే మేము పశ్చిమ బెంగాల్ అని అడిగారు, చెప్పారు. ఏం కులం అడిగితే బీసీ కులం అని చెప్పారు. అలా అంటే వాళ్ళ భాష అంటే హిందీలో అడిగితే. కాబట్టి మన పిల్లలు అక్కడ చదువుతలేరు. ఇప్పుడు నా టార్గెట్ ఏంటిది? దేశంలో ఉన్నటువంటి బీసీలందరూ కూడా చదువుకోవాలి. అట్లాంటి స్కీములు ప్రధానమంత్రి నొప్పించి పెట్టేయాలనే ఉద్దేశంతో ఈ పోరాటం చేస్తున్నాం. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఉన్న సమయంలో ఎన్డీఏ భాగస్వామిగా చంద్రబాబు కూడా బీసీల పక్షపాతిగా తప్పనిసరి మన జనాభా లెక్కల విషయం లోపల ప్రధానమంత్రికి నా పోరాటానికి మద్దతు ఇచ్చి ప్రధానమంత్రికి బాగా అమిత్ షాకు నచ్చజెప్పి కులగణన ఒప్పించారు. ఇప్పుడు రేపు కూడా మనం ఇక్కడ బలమైనటువంటి ఐకమత్యాన్ని సభల ద్వారా, ఉద్యమాల ద్వారా మేము చూపిస్తే తప్పనిసరి కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్ లో బీసీ బిల్లు పెడతారు. మన దాకానే, మన పిల్లల దాకానే ఇటు బీహార్లో, ఛత్తీస్గఢ్ లో, పశ్చిమ బెంగాల్లో, బీహార్లో మీరందరూ అనుకుంటున్నారు మనకేం, మనం మంచిగుంటే చాలని. నేను ఆ కోణంలో చూడలేదు. నా భారతదేశంలో ఉన్న నా కులపోళ్ళు అందరూ, నా బీసీ కులపోళ్ళు అందరూ చదువుకోవాలి, డాక్టర్లు కావాలి, ఇంజనీర్లు కావాలి, లీడర్లు కావాలి, ఐఏఎస్లు కావాలి, ఐపీఎస్లు కావాలి. ఓ అమెరికా దాకా, ఓ జపాన్ దాకా, ఓ ఇంగ్లాండ్ దాకా నా కులపోళ్ళందరూ కూడా కార్లలో తిరగాలి, విమానాల్లో తిరగాలని నేను అనుకుంటున్నాను. మీరు కూడా అట్లాంటి పెద్ద మనసులు చేసుకొని మన ఉద్యమాన్ని బలోపేతం చేస్తే మనది అయిపోయింది, డెవలప్మెంట్ అవుతుంది. ఇంకా రావాలి. రాజకీయ వాటి కోసం కొట్లాడుతున్న బీసీ బిల్లు వస్తుంది ఖచ్చితంగా. అది సాధించే వరకు వదిలిపెట్టే ప్రశ్నే లేదు. చట్ట సభల రిజర్వేషన్లు సాధించడమే బీసీ ఉద్యమం యొక్క అంతిమ లక్ష్యం అని చెప్పి మీ అందరికి గుర్తు చేస్తున్నా. పార్లమెంటులో బీసీ బిల్లు పెట్టడమే బీసీ ఉద్యమం యొక్క అంతిమ లక్ష్యం. అది నరేంద్ర మోడీ ద్వారానే సాధ్యమని కూడా మీకు చెప్తున్నా.
హాయ్, హలో, నేను ఈ Mahesh Vitta. Please do subscribe to Proddatur news. ప్రొద్దుటూరులో జరిగే ప్రతి అప్డేటు ఎప్పటికప్పుడు మీరు చూడాలనుకుంటే ప్రొద్దుటూరు న్యూస్ అనే యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.